అకాల వర్షాలు అన్నదాతకు శాపంగా మారాయి. ఆరుగాలం కష్టపడి పండించిన పంట అమ్ముకోవడానికి రైతులు నానా అవస్థలు పడాల్సి వస్తుంది. పేరుకు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించినా చాలా చోట్ల ధాన్యం కాంటాలు నిర్వహించడంలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. దీంతో రోజుల తరబడి రైతులు పడిగాపులు పడాల్సి వస్తోంది. అకాల వర్షానికి ధాన్యం తడిసి మొలకెత్తుతున్నా అధికారుల్లో మాత్రం చలనం రావడం లేదు. నల్గొండ జిల్లాలోని ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో నెలకొన్న పరిస్థితిని మా ప్రతినిధి చంద్రశేఖర్ వివరిస్తారు.
ఆరుగాలం కష్టపడ్డ రైతన్న ధాన్యం అమ్ముకోవడానికి చాలా తిప్పలు పడాల్సి వస్తుంది. ఇప్పటికిటు అకాల వర్షాలతో ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ఉన్నటువంటి ధాన్యం తడిసిపోతుండటంతో రైతులు తీవ్రమైన ఆందోళన వ్యక్తమవుతున్నారు. మనం ప్రస్తుతం తిప్పర్తి నల్గొండ జిల్లా తిప్పర్తి మండల కేంద్రంలో ఉన్నటువంటి ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రంలో ఉన్నాం. ఇక్కడ చూడవచ్చు మనం, ఈ ఇటీవల వచ్చినటువంటి వర్షాలకు ధాన్యం మొత్తం కూడా తడిసిపోయి మొలకలు ఎత్తడంతో చూడవచ్చు ఎంత దారుణం అంటే మొలకలు ఎత్తిపోయిన పరిస్థితి ఉంది. మొత్తం చూ అంతా మొలకలు ఎత్తిపోవడంతో రైతులు ఇటు ఆరబెట్టుకొని వాళ్ళంతా కూడా పడిగాపులు పడుతున్న పరిస్థితి ఉంది. దాదాపు ఇటు ధాన్యం కొనుగోలు కేంద్రం ఇది ఓపెన్ అయ్యి దాదాపు నెల రోజులు అవుతుంది. నెల రోజుల్లో కేవలం రెండు లోడ్లు మాత్రం ఇక్కడి నుంచి తరలించారు, అంటే కొనుగోలు చేశారు తప్పితే, అంటే మొదట వచ్చిన చాలా మంది కూడా ఇప్పటికి కూడా ఇక్కడ ఇరవై రోజులు నెల రోజుల నుంచి కూడా పడిగాపులు పడుతున్న పరిస్థితి ఉంది. మనతో కొంతమంది రైతులు ఉన్నారు. చెప్పండి, ఎన్ని రోజులు అవుతుంది ధాన్యం కొనుగోలు కేంద్రం ఓపెన్ అయ్యి? ఇప్పటివరకు అసలు ఒక్కసారి కొనుగోలు చేశారా? ఎన్నిసార్లు ఎన్ని లోడ్లు వెళ్ళాయి ఇక్కడ నుంచి?
ఇక్కడ నుంచి ఒక నాలుగు ఐదు ఇక్కడ నుంచి రెండు పోయినాయి అంతే ఇక అంతే ఇక ఈ ఈ సెంటర్కి వెళ్ళి రెండే పోయినాయి.
రెండే లోడ్లు, నాలుగు ఎక్కడి రెండు లోడ్లు అయింది. చూసి అంతవరకు మ్యాచ్ వచ్చింది కూడా పెట్టలేదు ఇంతవరకు.
దగ్గర దగ్గర ఈడ పోసి ఇరవై ఇరవై రోజులైంది ఇరవై రోజులు అయింది పది రోజులు అయింది నేచర్ వచ్చి, పన్నెండు నేచరు, ఇంతవరకు ఏం లేదు.
ఎన్ని రోజులు అవుతుంది మీ ధాన్యం పోసి ఇక్కడ?
మరి ట్వంటీ ఫోర్ నేచర్ కూడా పెట్టేసిండ్రు. ట్వంటీ ఫోర్ మరి ఎందుకు పెట్టినామనంటే నన్ను
పన్నెండు నేచర్ పదిహేడు లోపు నేచర్ ఉంటే మ్యాచర్ ఉంటే కొనుగోలు చేయాలి కదా.
పదిహేడు వరకే చేయాలి, పదిహేడు వరకే చేయాలి. ట్వంటీ ఫోర్ చేసిండ్రు, ట్వెల్వ్ పెట్టట్లేరు. మరి ఏం చేయాలి?
మొత్తం మూడు రోజులు చదివి తడిసిపోయినాయి. కూలోళ్ళు పెట్టడం, మళ్ళీ తిరగబోయటం, మళ్ళీ ఈ మొలక కొయ్యబోయటం, మొత్తం ఇంత ఆగమాగం ఉంది. మ్యాచ్ చూస్తే రాలేదు. చూసినా కూడా నా పక్కన చూసిన వాళ్ళకి కూడా పేరు లేదు అంటారు. వాళ్ళు పోయి గొడవ చేస్తే మీ పేరు రాసుకోలేదు, మీ పేరు మ్యాచ్ చేస్తే మీ పేరు ఎందుకు రాసుకో అని అంటారు. మళ్ళీ పక్కన ఇరవై రెండు ఇరవై మూడు వచ్చినాయి పెట్టిర్రు. ఇదేంటంటే మాకు తెలియదని ఒక ఆయన అంటాడు, మాకు తెలియదని నేను అంటాడు. అంతా ఇదంతా కుమ్ముడు కుటాయి నడుస్తుంది.
మీరు చెప్పండి, మొన్న వర్షం వచ్చింది కదా, మొత్తం తడిసిపోయిందా ధాన్యం ఏమైనా?
వర్షం వచ్చి మొత్తం తడిచింది సార్. చిన్న చిన్న పిల్లలు, ముగ్గురు పిల్లలు వదిలేసి ఇప్పుడు ఇరవై రోజుల సంది ఇళ్ళనే ఉంటున్నాం. వండుకున్నది కూడా తిన తినడానికి కూడా లేదు.
టైం కూడా కుదరతలేదు వాళ్ళకు వండుకున్నది కూడా.
తలుసుకుంటే లేవగానే వస్తున్నాం, తిరగబోయడం అవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు పదిహేను రోజులు ఇరవై రోజులు అయింది, ఇంతవరకు ఏం లేదు. సగం తరు కూడా పోయినాయి.
మరి అధికారులు గిట్ట రావట్లేదమ్మా, వీళ్ళు ఏమంటారు అసలు?
ఎవరేం లేదు సార్, ఎండ పోసుకోండి అంటారు, ఈ వర్షం వస్తుంది, చేసేది ఏముంది, రావడం చూడడం పోవడం.
ఏ అధికారి రాలేదు సార్ ఇక్కడికి,
ఇవన్నీ చూస్తే అన్నం కూడా సహించట్లేదు సార్ మాకు. మా అవతారం ఇది.
ఏ అధికారి రాలే, ఏ ఏ నాయకుడు రాలే.
చే వ్యవసాయం చేసే కంటే ఊకుంది బెటర్. పిల్లలు ఎట్లా చదువుకోవాలి సార్ మేము? ఇప్పుడు మళ్ళీ నార్లు పోసే టైం అవుతుంది, అయ్యి ఒకేసారి అమ్ముకోవాలా మరి మేము? ఏం చేయాలి సారు?
మీరు చెప్పండి ఎన్ని ఎన్ని అవుతుంది? ఎన్ని రోజులు అవుతుంది?
మేము దీపాల పండుగ అవతల కోసినాం సారు. ఇంతవరకు ఎవరు వచ్చి చూసేటోళ్ళు లేరు. మేమే చాలా ఇబ్బందులు పడుతున్నాం, నానా తంటాలు పడుతున్నాం. ఇళ్ళ పోసి ఎవ్వరు వస్తలేరు, చూస్తలేరు, పట్టించుకోవట్లేరు. ఎండ పోయ్యా కుప్ప పోయ్యా, వాన దడప ఎండబెట్ట, మళ్ళీ కుప్ప పోయ్యా, మళ్ళీ ఇదే అవుతుంది.
ఇప్పటికైనా ఇటు ఐకేపీ కేంద్రం కావచ్చు, ధాన్యం కొనుగోలు కేంద్రాలకు సంబంధించిన నిర్వాహకులు, అధికారులు స్పందించాలని, ఎవరైతే ఇటు అంటే ఒక పలుకుబడి ఉపయోగించిన వాళ్ళది తేమ లేకున్నా కానీ ఇరవై నాలుగు శాతం మాస్టర్ వచ్చినా కానీ తీసుకెళ్తున్నారని చెప్పి కూడా రైతులు ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది. ఇటువంటి రాకుండా ఉండాలంటే ఉన్నతాధికారులు దృష్టి పెట్టాలని చెప్పి కూడా వాళ్ళు కోరుతున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. తిప్పర్తి నుంచి కెమెరా పర్సన్ వెంకన్నతో చంద్రశేఖర్, Ten TV, Nalgonda.